ముమ్మిడివరం తాడి నరసింహారావు ఇంటి దగ్గర రాష్ట్ర టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సబ్బతి ఫణేశ్వరరావు ఆధ్వర్యంలో చంద్రన్న కార్మిక చైతన్య బస్సు యాత్ర ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో ప్రారంభమై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగున చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో యాత్ర ముగించడం జరిగింది. చంద్రన్న కార్మిక చైతన్య బస్సు యాత్ర సందర్భంగా వివిధ కార్మికుల ఉద్యోగుల సమస్యలను టీఎన్టీయూసీ వెలుగులోకి తీసుకువచ్చింది. ఈ యాత్ర టీఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు నాయకత్వంలో చంద్రన్న కార్మిక చైతన్య బస్సు యాత్ర రాష్ట్రంలో మూడు వేల మూడు వందల నలభై ఏడు కిలోమీటర్లతో విజయవంతంగా బస్సు యాత్ర ముగిసింది. సమర్థవంతమైన కార్మికుల దిక్సూచి అయిన బస్సు యాత్ర జరిగినందుకు మేము గర్వపడుతున్నాం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి టీఎన్టీయూసీకి పొలిటికల్ అజెండా బైలాస్ ప్రకారం ట్రేడ్ యూనియన్ అమలు చేశారు. చట్టసభల అభ్యుతత్వానికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీఎన్టీయూసీ కోటాలో ఒక ఎమ్మెల్యే సీటును రాష్ట్ర టీఎన్టీయూసీ నాయకత్వం ప్రతిపాదించింది. ఇదివరకే టీఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు మరియు రాష్ట్ర కమిటీలు కలిసి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కె అచ్చెన్నాయుడు టీఎన్టీయూసీ కోటాలో ఒక ఎమ్మెల్యే సీటును కోరుతూ అర్జీ పెట్టడం జరిగిందని ఆయన అన్నారు.
ప్రతి కార్మికుడిని కలవాలన్నటువంటి ఒక బృహత్తర కార్యక్రమాన్ని మా అధ్యక్షులు వారు స్టార్ట్ చేశారు. మరి అచ్చెన్నాయుడు గారు అక్కడ ప్రారంభించినటువంటి యాత్ర మరి నాలుగో తారీఖున కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో ముగింపు సభ ముగించుకుని ఈ జోన్ టూ పరిధి నుంచి మరి ఇవాళ మీడియా మిత్రుల ద్వారాగా కార్మిక రంగానికి, ఉద్యోగ సంఘాలకి, అలాగే నిరుద్యోగులకి, కార్మి కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మేము ఒక పూర్తిగా అధ్యయనం చేయడానికి మంచి వేదిక మాకు బస్సు యాత్ర అని చెప్పేసి చెప్తూ, మరి ఏదైతే జోన్ టూ పరిధి ఉందో Kakinada port to K G basin, ఈ రెండాట్ల లిమిట్స్లో ఈ స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే లోకల్ ఎంప్లాయ్మెంట్ మిస్ అయిందో దాన్ని పూర్తిగా మేము అధ్యయనం చేయగలిగాం. మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చదువుకున్నటువంటి యువత యువకులందరికీ కూడా మరి మెరుగైన ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది ఈ బస్సు యాత్రలో మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా. అదేవిధంగా building and other construction welfare board ఏ విధంగా నిర్వీర్యం చేశారు, అదేవిధంగా ఉద్యోగులకు ఇచ్చిన మాటను ఎట్లా మర్చిపోయారు, అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఇచ్చినటువంటి హామీలు ఎట్లా వదిలేశారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అనే దాన్ని పూర్తిగా మేము ఒక నివేదిక తయారు చేసి భవిష్యత్తులో ఒక రెండు రోజుల్లో చంద్రబాబు నాయుడు గారికి ఈ బస్సు యాత్రకు సంబంధించిన నివేదిక కూడా మేము సమర్పించదలుచుకున్నాం. మాకు అపాయింట్మెంట్ వచ్చిన వెంటనే దీన్ని దీంట్లో భాగంగానే మరి అన్న నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు ఈ కార్మికుల సమక్షంలో ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం పార్టీలో కార్మిక రంగానికి ఎప్పుడూ కూడా మరి సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్లు కేటాయించే సంస్కృతి తెలుగుదేశం పార్టీది. తెలుగుదేశం పార్టీ నుంచే ఉన్న కార్మిక సంఘాలని, ఉన్న రాజకీయ పార్టీ అనుబంధ సంఘాలకి మరి వాళ్ళని ముందుకు చూపుతూ వెళ్ళడం జరిగింది. అంది తిరిగి మళ్ళీ రీ రీఆర్గనైజేషన్ చేయమని, అదేవిధంగా కార్మిక కోటాను కూడా అమలు చేయమని మా రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు గారు అచ్చెన్నాయుడు గారికి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. మొన్న మరి జనవరి రెండో తారీఖున రాష్ట్ర టీఎన్టీయూసీ మరి అత్యవసర సర్వసభ్య సమావేశంలో ఒక తీర్మానాన్ని పాస్ చేసి ఆ నివేదిక అచ్చెన్నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. ఆ నేను ఒక విషయంలో గర్వంగా ఫీల్ అవుతున్నాను. టీఎన్టీసీలో నేను జాయిన్ అయిన వెంటనే టీఎన్టీసీలో నాకు పదవి ఇవ్వడం, మరి నా సొంత నియోజకవర్గం ముమ్మిడివరం నుంచి నేను వెళ్ళి ఇవాళ ఈ బస్సు యాత్రకి పూర్తిగా మరి నేను సమర్థవంతంగా ముందుకెళ్ళి తీసుకెళ్ళి దానికి రాష్ట్ర ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా నన్ను వ్యవహరించడం కూడా నేను గర్వంగా ఫీల్ అవుతూ, మరి అదేవిధంగా మరి రఘురామరాజు గారు ఆ నివేదిక తీర్మానం, ఆ రిప్రజెంటేషన్ కూడా అందులో ఏం రాశారంటే, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగే సార్వత్రిక ఎన్నికలో టీఎన్టీయూసీ కోటాలో ఒక్క సీటు ఇమ్మని అడిగారు. ఆ ఒక్క సీటు కూడా మా టోటల్ స్టేట్ కమిటీ బాడీలో ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా మరి నా పేరు సూచించి నాకు ప్రపోజ్ ప్రపోజ్ చేసి ఇవ్వడం జరిగింది. అది టికెట్ ఇవ్వాలా మానాలన్నది విషయం తర్వాత అక్కడ సమర్థ ఆ పరిస్థితులు ఏమన్నా ఎలా ఉన్నా కానీ నా పేరుని ప్రపోజ్ చేసి నన్ను ఆ పరిస్థితికి తీసుకెళ్ళేటువంటి రాష్ట్ర టీఎన్టీయూసీ నాయకత్వానికి, అధ్యక్షుల వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి నా సొంత నియోజకవర్గంలో దొరబాబు గారు కానీ, బుజ్జురు ఎమ్మెల్యే గారు, అక్కడ మరి రమణ కుమార్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి నన్ను పార్టీలోకి తీసుకొచ్చి మీరు నువ్వు చేయగలవు, తెలుగుదేశం పార్టీకి నీకు మంచి ప్లాట్ఫామ్ అవుతుంది, నువ్వు చేయాలి, మీరు కార్మిక రంగం ఇక్కడ చేయని చెప్పేసి దొరబాబు గారు కూడా నాకు ఫస్ట్ నుంచి నాకు ప్రోత్సహించారు. అంచేత నేను నాకు ఇచ్చిన బాధ్యతని సమర్థవంతంగా తక్కువ టైంలోనే ఎక్కువ పని చేయలేకపోయి, ఇంత పని చేయలేకపోయినా కొంత పని చేశానని చెప్పేసి ఆ నా సంతృప్తి అయితే ఉంది. అదేవిధంగా మీకు ఇప్పుడు మేము ఏదైతే రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి ఇచ్చిన నివేదిక, అదేవిధంగా మరి టెక్కలి టు కుప్పం జరిగినటువంటి మూడు వేల మూడు వందల నాలుగు నలభై ఏడు కిలోమీటర్ల బస్సు యాత్ర పూర్తి చేయడం జరిగింది. ఈ బస్సు యాత్రలో మరి ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉద్యోగుల్ని ఎట్లా మోసం చేసింది, కార్మికులను ఎట్లా మోసం చేసింది, నిరుద్యోగులను ఎలా మోసం చేసింది అన్న విషయానికి రెండు డిపార్ట్మెంట్ల కోసం నేను క్లియర్గా చెప్పదలుచుకున్నా. మరి ఏదైతే Andhra Pradesh రాష్ట్రంలో పూర్తిగా మూడు లక్షల అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారు, వాళ్ళందరికీ నేను ముఖ్యమంత్రి అవ్వగానే మీకు పర్మనెంట్ చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి ఈ ముఖ్యమంత్రి వాళ్ళని మోసం చేశాడు. వాళ్ళని ఎట్లా మోసం చేశాడు అన్న దానికి రెండు డిపార్ట్మెంట్లు మాత్రమే చెప్తాను, చాలా డిపార్ట్మెంట్లు చెప్పగలన సమయం లేదు కాబట్టి, ఇది ఇది ప్రసంగం కాదు, ప్రెస్ మీట్ కాబట్టి. ఒక ఎలక్ట్రికల్ విద్యుత్ కార్మికులే ఇరవై మూడు వేల మంది ఉన్నారు. వాళ్ళకి ఈయన పాదయాత్రలు ఇచ్చిన హామీ ప్రకారంగా వచ్చిన నెలలోనే చేస్తానని అన్నాడు, చేయలేదు. ఈ వేళకి పదహారు సార్లు వాళ్ళ అపాయింట్మెంట్ అడిగారు మీతో మాట్లాడదామని, అంచేత ఆ అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. అలాగే మెడికల్ అండ్ హెల్త్ లో ఆరు వేల ఐదు వందల మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళని చేస్తానన్నాడు, వాళ్ళు చేయలేదు. నేను ఒకటే చెప్తున్నా, Andhra Pradesh రాష్ట్రంలో ఒక అహంకారి పరిపాలనలో Andhra Pradesh పరిపాలన జరుగుతుంది. ఆత్మగౌరవం కోల్పోయి కార్మికులు, ఉద్యోగులు అందరూ ఉన్నారు, నిరుద్యోగులు. అంచేత ఒక అహంకారికి ఈ ఆ కార్మికులందరూ Andhra Pradesh రాష్ట్రంలో అందరూ ఏకమయ్యి ఆ అహంకారి పోవాలి, ఆత్మగౌరవం నిలవాలి. అంటే డైరెక్ట్ గా కార్మికుడికి ముఖ్య వైసీపీ ప్రభుత్వానికి యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాలు ఏకమయ్యి ఈ అహంకారిని ఓడించడం తథ్యమని చెప్పేసి చెప్తూ మీ మీకు మీ ద్వారాగా మీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి గారికి హెచ్చరిక జారీ చేస్తాను.